Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and eighty six. ఆ నలుగురు ఆఫీస్కి చేరుకుంటారు. మధు రుద్రవైపు చూసి, ముందుగా మేము మా టీం లీడర్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి వస్తాము అని అంటుంది. నేను మీ టీం లీడర్ని కలుస్తాను మధు, అక్కడే మీ టీం లీడర్ దగ్గరే ఈ కంపెనీ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకుని మనం త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం మధు అని అంటాడు రుద్ర. ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటానుగా అని అంటాడు రుద్ర. నలుగురు సాగర్ దగ్గరికి వెళ్తారు. సాగర్ ఈ ముగ్గురు వైపు చూసి, మీరు వచ్చేశారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, త్వరగా పని స్టార్ట్ చేయండి, చేయాల్సిన వరకు చాలా ఉంది, మనం నలుగురమే మిగిలాము కదా, ఇక మనకు ఎక్కువ టైం లేదు అని అంటూ ఆ ముగ్గురు వెనకాలే వచ్చిన రుద్ర వైపు చూశాడు సాగర్. వర్కు హడావుడిలో ఉండి రుద్రని సరిగ్గా గమనించడు. సాగర్కి విషయం తెలియగానే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. సాగర్ తేరుకొని ఆ ముగ్గురు వైపు చూస్తూ, ప్లీజ్ అండి, ఇప్పుడు మీరు నన్ను ఇలా వదిలేయకండి, మీరు నాకు హెల్ప్ చేయకపోతే నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, ప్లీజ్ అని ఆ ముగ్గురిని రిక్వెస్ట్ చేసుకుంటాడు సాగర్. రుద్ర సాగర్తో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోనప్పుడు వీళ్ళు మాత్రం ఏం చేస్తారు మీరే చెప్పండి. సాగర్ ఆ ముగ్గురు వైపు చూస్తూ, పోనీ ఈ రోజు రేపు ఈ రెండు రోజులు మాత్రమే నాకు హెల్ప్ చేయండి చాలు, ఆ తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇక్కడి నుంచి పంపించేస్తాను అని అంటాడు. ఈ రెండు రోజులకే కదా, మీ హస్బెండ్తో నేను మాట్లాడతాను, ఆయన్ని రిక్వెస్ట్ చేసుకుంటాను. సాగర్ రుద్ర వైపు చూసి, ఈరోజు రేపు మాత్రమే సార్, ప్లీజ్ సార్, రేపు ఈవినింగ్ అంతా నా పని పూర్తవుతుంది, ఈ ఛాలెంజ్లో నేను గెలుస్తాను, ఈ కంపెనీలో స్టాఫ్ ముందు నా గౌరవం నా ఉద్యోగం నిలుస్తుంది, రేపు సాయంత్రం కల్లా నేను ఈ ముగ్గురిని ఈ జాబ్స్ నుండి రిలీజ్ చేస్తాను, ప్లీజ్ సార్ అని రుద్రని, మధుని, మీనాక్షిని, వసుధను బ్రతిమిలాడుకుంటున్నాడు సాగర్. మీనాక్షి, మధు వసుధల వైపు చూసి, సాగర్ సార్ సమస్య మనకు తెలుసు, మనము గనక సార్కి హెల్ప్ చేయకపోతే సార్ లైఫ్ రిస్క్ లో పడుతుంది, ఈ రెండు రోజులు మాత్రమే మనము సాగర్ సార్కి హెల్ప్ చేద్దాము, సార్ ఛాలెంజ్ లో గెలిచేలా చేద్దాము, ఆ తర్వాత మా అన్నయ్య కోరుకున్నట్లుగా మనము ఈ జాబ్స్ మానేస్తున్నాం కదా. మధు సాగర్ వైపు చూసి, సాగర్ సార్, ఈ రోజు రేపు అంతా మేము మీకు వర్క్లో హెల్ప్ చేస్తాము, ఆ తర్వాత మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు అని అడుగుతుంది.
సాగర్ తన కన్నీళ్ళను తుడుచుకుంటూ, ఈ రెండు రోజులు మాత్రమే మీరు నాకు హెల్ప్ చేయండి. ఆ తర్వాత నేను మిమ్మల్ని అసలు ఇబ్బంది పెట్టను. పైగా మీరు ఇక్కడ జాబ్స్కి రిజైన్ చేసి వెళ్తున్నందుకు మీరు ఈ కంపెనీకి ఎటువంటి పెనాల్టీ కట్టాల్సిన అవసరం లేకుండా నేను చూసుకుంటాను అని చెబుతాడు. మధు రుద్ర వైపు చూసి, సాగర్ సార్ సమస్యని మీరు కూడా విన్నారు కదా. నేను, వసుధ, మీనాక్షి ఈ రెండు రోజులు సాగర్ సార్కి హెల్ప్ చేయాలని నిర్ణయించుకున్నాము. మీ ఫోన్ని ఒకసారి ఇస్తే బావతో మాట్లాడతాను అని అంటుంది. రుద్ర ఫోన్ నుంచి ఆదిత్యకి కాల్ చేస్తుంది మధు. ఆదిత్య తన ఫోన్ని లిఫ్ట్ చేసి మౌనంగా ఉంటాడు. బావా, నేను మధుని మాట్లాడుతున్నాను. నువ్వు కోరుకుంటున్నట్లే నేను ఈ జాబ్ని మానేస్తున్నాను. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ బావా, నువ్వు ఒప్పుకుంటావనే అనుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక ప్రాజెక్ట్ని ఒప్పుకున్నాను. ఆ ప్రాజెక్ట్ వర్క్ అంతా రేపటి లోపల కంప్లీట్ చేసి మా టీం లీడర్కి అప్పగించాలి. ఆ ఒక్క పని చేసి నేను ఈ జాబ్ని మానేస్తాను. ప్లీజ్ ఒప్పుకో బావా, ఇది ఒకటే నేను నిన్ను అడుగుతున్నాను. ఆదిత్య మౌనంగా ఉంటాడు. నీ మౌనాన్ని నేను ఎస్ అని అనుకుంటున్నాను బావా. ఈ రెండు రోజులకు నువ్వు ఒప్పుకుంటావనే అనుకుంటున్నాను. ఆ తర్వాత నువ్వు కోరుకున్నట్లే ఈ జాబ్ని నేను మానేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది మధు. వసుధ విజయ్కి మెసేజ్ పెడుతుంది. రుద్ర కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు సాగర్తో పాటు ఆ ప్రాజెక్ట్ వర్క్ పనులు చేయడంలో మునిగిపోతారు. ఈ నలుగురు త్వరగా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని లంచ్ బ్రేక్ కూడా తీసుకోకుండా ప్రాజెక్ట్ మొత్తాన్ని కంప్లీట్ చేయడంలో పడ్డారు. ఆదిత్య తన క్యాబిన్లో స్క్రీన్ పైన ఈ నలుగురిని గమనిస్తూనే ఉన్నాడు. విజయ్ నీలకంఠంతో, హెచ్ఎం ప్రాజెక్టుపై ఏవి సైన్ చేశాడా నీలకంఠం అని అడుగుతాడు. ఏవి సార్ నిన్నటి నుంచి ఏ ఒక్క ఫైల్ మీద సైన్ చేయలేదు సార్. తన పనులన్నింటినీ రెండు రోజులకి పోస్ట్ పోన్ చేయమన్నాడు. అంతేకాదు, ఈ రోజు ఈవినింగ్కి ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. ఆ క్లయింట్ ఖచ్చితంగా ఏవి సార్ని కలవాలని మొండి పట్టు పడుతున్నాడు. సారేమో ఈ రోజు తనని డిస్టర్బ్ చేయవద్దని నాతో చెప్పారు. ఆ ఫైల్ అర్జెంట్ కదా నీలకంఠం గారు. సరే, ఏవి దగ్గరికి నేనే వెళ్ళి ఆ ఫైల్ మీద సైన్ పెట్టించుకుంటాను అని విజయ్ ఆదిత్య క్యాబిన్ వైపుకు వెళ్తాడు. విక్రమ్ కూడా ఏదో పని మీద ఆదిత్య క్యాబిన్కి వస్తాడు. ఆదిత్య చాలా డల్గా స్క్రీన్ వైపే చూస్తూ ఉన్నాడు. విజయ్ ఆదిత్య వైపు చూసి, అందరికీ ధైర్యం చెప్పేవాడివి, నువ్వే ఇలా అయిపోతే ఎలా బావా? విక్రమ్ స్క్రీన్ పై చూస్తూ, పాపం ఆ ముగ్గురు ఎంత కష్టపడుతున్నారు చూడండిరా.
నిన్న ఆ ముగ్గురు ఎంత సంతోషంగా వర్క్ చేశారో తెలుసా? ఏదో జరుగుతుందని మీకు మీరే ముందుగా ఊహించుకొని నిన్న రాత్రి మీరిద్దరూ మధు వసుధలతో ఎంత కఠినంగా మాట్లాడి ఉంటారో ఈ రోజు పొద్దున వాళ్ళ మొహాలను చూస్తేనే తెలిసిపోతోంది. మీ మాటలతో వాళ్ళని ఎంత టార్చర్ పెట్టారో. ఏకంగా మధు వసుధలిద్దరూ వాళ్ళ జాబ్స్ ని మానేయాలని నిర్ణయించుకున్నారు. అన్యాయంగా మధు వసుధల మనసులతో ఆడుకుంటున్నారు కదరా, మీరిద్దరికీ మనస్సాక్షి అనేది లేదట్రా అని అడుగుతాడు. విజయ్ కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, చేయాల్సిందంతా చేసి మళ్ళీ మాకే నీతులు చెప్తున్నావట్రా, నోరు మూసుకొని ఇక్కడ ఉంటే ఉండు, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపోరా అని కోపంగా అంటాడు. ఆదిత్య తన బాధ నుండి బయటకు వస్తూ, విజయ్, మధు పొద్దుటి నుంచి ఏమీ తిని ఉండదు. లంచ్ టైంలో నేను పంపించిన భోజనాన్ని కూడా నీలకంఠం చేత తిరిగి పంపించేశారు. ఇప్పుడు టైం నాలుగవుతోంది. నీలకంఠం చేత ఆ నలుగురికి టిఫిన్ పంపించు అని అంటాడు. మధు మనసుకు బాధ కలిగేలా అప్పుడు మాట్లాడడం ఎందుకు? ఇప్పుడు మధు ఏమీ తినడం లేదని తమరు కూడా ఇక్కడ ఏమీ తినకుండా మధు వైపే చూస్తూ బాధపడడం ఎందుకు? నిన్న రాత్రి నుంచి మీ నలుగురు ఏమీ తినలేదని నాకు తెలుసులేరా. మిమ్మల్ని చూసి నేను మీనాక్షి కూడా ఆ భోజనాన్ని తినకుండా పక్కన పెట్టేశాము అని అంటాడు విక్రమ్. విజయ్ తన తలని కొట్టుకుంటూ, ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు. ఫస్ట్ నువ్వు నోరు మూసుకొని ఇక్కడి నుండి బయటకు వెళ్ళమని చెప్తున్నాను కదా, వెళ్ళరా అని కోపంగా అంటాడు విజయ్. విక్రమ్ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. విజయ్ ఆదిత్య వైపు చూసి, బావా, వచ్చే ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి నువ్వు నేను రెడీగానే ఉన్నాము కదా. అక్కడ మధుని బాధ పెడుతూ మధుని చూస్తూ ఇక్కడ నువ్వు బాధపడడం అంత అవసరమా బావా? మీరిద్దరిని ఇలా చూడలేకపోతున్నాను బావా అని అంటాడు. ఆదిత్య విజయ్ వైపు చూసి, నా స్నేహితుడివైన పాపానికి నా కోసం నువ్వు వసుధని బాధ పెట్టడం లేదా విజయ్? వసుధని చూస్తూ నువ్వు బాధపడడం లేదా అని అంటాడు. పోనీలే, బుధవారం వాళ్ళు వచ్చే టైంకి మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు ఇక్కడ ఉండరు. మనకు కావాల్సింది అదే కదా. ఈ వారం రోజులు ఎటువంటి ప్రమాదం జరగకుండా మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగితే చాలు. ఆ తర్వాత ఒక్కొక్కరికి నా చేతిలో ఉంటుంది. నన్ను నా భార్యను ఇబ్బంది పెట్టాలని చూసిన ఏ ఒక్కరిని నేను వదలను. ఆదిత్య వెంటనే తన కళ్ళల్లో కోపాన్ని నింపుకుంటూ చెప్పాడు.
అప్పుడే సుధాకర్ నుండి ఆదిత్యకి ఫోన్ వస్తుంది. తన ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు ఆదిత్య. ఆదిత్య, మేము ఇప్పుడే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యామురా. ఇక్కడ భార్గవి మధుని చూడాలని అంటోంది. మన వాళ్ళంతా అక్కడే ఉన్నారట కదా, మేము కూడా కడపకే వస్తున్నాము. రేపు రాత్రికి మేమంతా కలిసి మన ఊరికి వెళ్తున్నాము. సరే అన్నయ్య, నీ ఇష్టం అని అంటాడు ఆదిత్య. రేపు వాళ్ళ అక్క వస్తోంది కదా, కాబట్టి మధు ఆఫీస్కి రాదు. పోనీలే, అలా అయినా వాళ్ళ అక్కని చూసి కాస్త నార్మల్ అవుతుంది నా మధు అని అనుకుంటాడు. సాయంత్రం ఐదు గంటల సమయం. నీలకంఠం ఆదిత్యని రిక్వెస్ట్ చేసుకోగా ఆదిత్యకి ఓపిక లేకపోయినా ఆదిత్య, విక్రమ్ ఇద్దరు బయట హోటల్లో అరేంజ్ చేసిన మీటింగ్కి అటెండ్ అవుతారు. ఇక్కడ ఆఫీస్లో సాగర్, మధు, మీనాక్షి, వసుధ తమ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి సంతోషంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ హైఫై ఇచ్చుకుంటారు ఆ నలుగురు. సాగర్ ఆనందపడిపోతూ, ఎలాగైతేనేమి ఈ ప్రాజెక్ట్ని అందరికంటే ముందు మనమే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాము. సాగర్ ఆ ప్రాజెక్ట్ వైపు చూస్తూ తాను ఆ ప్రాజెక్ట్ని ఎలా డిజైన్ చేద్దాం అనుకున్నాడో పర్ఫెక్ట్గా అలానే డిజైన్ చేసింది మధు. సాగర్ ఆనందానికి అవధులు లేవు. సాగర్ మధు, వసుధ, మీనాక్షి లకు సాష్టాంగ నమస్కారం చేశాడు. సాగర్ ఎమోషనల్ అవుతూ, ఈ ప్రాజెక్ట్ని నేను చెయ్యలేకపోతానేమోనని భయపడిపోయాను. ఈ రోజు మీ ముగ్గురు వల్లే ఇది సాధ్యమైంది. మీకు ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలో నాకు అర్థం కావడం లేదు అని చాలా ఎమోషనల్గా మాట్లాడతాడు సాగర్. ఆనందంలో ఆ నలుగురు ఈ రోజు చేసిన వర్క్కి బ్యాకప్ తీసుకోవడమే మర్చిపోతారు. ఆ ప్రాజెక్ట్కి మరో కాపీని తీసుకోవాలనే ఆలోచన మర్చిపోతాడు సాగర్. సాగర్ మధు వైపు చూసి, మా ఎండి తన క్యాబిన్లో ఉన్నాడేమో చూసి వస్తాను. ఒక్కసారి మా ఎండికి డెమో ఇస్తే ఆయన ఈ ప్రాజెక్ట్ని చూసి ఓకే అన్నాడంటే ఈ ఛాలెంజ్లో మనమే గెలిచినట్లు. కాసేపు మీ ముగ్గురు ఇక్కడ రిలాక్స్ అవ్వండి అని చెప్పి సాగర్ థర్డ్ ఫ్లోర్కి వెళ్తాడు. పొద్దుటి నుంచి ఏమీ తినకపోవడంతో మీనాక్షికి కాస్త కళ్ళు తిరుగుతాయి. మీనాక్షికి జ్యూస్ తీసుకుని వద్దామని మధు, వసుధ ఇద్దరు గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తారు. మీనాక్షి రిలాక్స్ అవుతూ ఆ రూమ్లోనే కాసేపు పడుకుంటుంది. ఎవరో ఒక వ్యక్తి మొహానికి మాస్క్ వేసుకొని మీనాక్షి ఉన్న రూమ్లోకి వచ్చి సాగర్ ల్యాప్టాప్ని అలానే అక్కడ ఉన్న మరో రెండు ల్యాప్టాప్స్ని పగలగొడతాడు. ఆ సౌండ్కి మీనాక్షి లేచి దొంగ దొంగ అని గట్టిగా అరిచింది.
ఆ వ్యక్తిని మీనాక్షి అడ్డుకోవాలని చూసింది. ఆ వ్యక్తి మీనాక్షి కళ్ళ ముందరే ఆ ల్యాప్టాప్స్ల మీద ఇంకు పోసి కసిగా కాలితో తొక్కి మీనాక్షిని వెనక్కి తోసి ఆ రూమ్ నుండి బయటకు వస్తాడు. అప్పటికే మనుషులు అటువైపుగా రావడం గమనించిన ఆ వ్యక్తి కంగారులో స్టెప్స్ ద్వారా కిందికి వెళ్ళిపోతాడు. మీనాక్షి అరుపు విని మధు, వసుధతో పాటు సాగర్ కూడా ఫస్ట్ ఫ్లోర్కి వస్తాడు. అప్పటికే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో ఉన్న స్టాఫ్ మెంబర్స్ మొత్తం ఆ రూమ్ దగ్గరికి చేరుకుంటారు. రూమ్ పరిస్థితిని, విరిగిపోయి ఉన్న ఆ ల్యాప్టాప్స్ని చూసి సాగర్ గుండె ఒక్కసారిగా ఆగినంత పనయ్యింది. ఆ ప్రోగ్రాంకి బ్యాకప్ కూడా తీసుకోలేదే అని అనుకుంటూ సాగర్ తన తలని బాదుకుంటూ అక్కడే కూలబడిపోతాడు. మీనాక్షి కళ్ళు తిరిగి పడిపోయిందని మధు, వసుధ ఇద్దరు మీనాక్షి మొహం మీద చల్ల నీళ్లను చల్లుతారు. మీనాక్షి తన కళ్ళను తెరిచింది. మీనాక్షికి మంచినీళ్ళు తాగించి పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెడతారు ఆ ఇద్దరు. అక్కడికి భానుశ్రీ టీం మెంబర్స్ కూడా చేరుతారు. సందీప్ సాగర్ వైపు చూసి, ఇందాకే కదా మా ముందర తమరి కాలర్ని ఎగరేసుకుంటూ మా ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది, మేమే ఈ ఛాలెంజ్లో గెలిచామంటూ ఫోన్లో ఏవీ సార్కి, విక్రమ్ సార్కి తెగ గొప్పలు చెప్పుకుంటూ విజయ్ సార్ క్యాబిన్లోకి వెళ్ళావు. భానుశ్రీ మేడం కంప్లీట్ అయిన ప్రాజెక్ట్ని డెమో ఇవ్వమనేసరికి మా ముందర సరే అని చెప్పి గబగబా ఇక్కడికి వచ్చి మీ ల్యాప్టాప్స్ని మీరే పగలగొట్టుకుని ఎవరో వచ్చి మీ ల్యాప్టాప్స్ని పగలగొట్టారని మమ్మల్ని నమ్మిస్తూ భలే డ్రామాలు ఆడుతున్నారే అని అంటాడు. రాజేష్ భానుశ్రీ వైపు చూసి, నేను చెప్పాను కదా మేడం, వీళ్ళ ప్రాజెక్ట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు మేడం, సాగర్ మనతో అబద్ధాలు చెప్పాడు అని అంటాడు రాజేష్. ఈ ప్రాజెక్ట్ని ఇంత త్వరగా కంప్లీట్ చేయడం ఎవరి వల్ల కాదని నేను ఇందాకే మీతో చెప్పాను కదా సందీప్ అని అంటుంది భాను. ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందని వీళ్ళు మనకి అబద్ధాలు చెప్పారు అని అక్కడ ఉన్న వారంతా అంటూ ఉంటే ఆ మాటలను మధు, వసుధ, మీనాక్షి, సాగర్ వినలేకపోతున్నారు. సాగర్ని చూస్తుంటే మధు, వసుధ, మీనాక్షులకు గుండె తరుక్కుపోతోంది. మధు సాగర్ దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని, ఎందుకు సార్ అలా ఏడుస్తూ బాధపడుతున్నారు, మీరు బాధపడకండి అని ధైర్యం చెప్తోంది. వసుధ పైకి లేచి భానుశ్రీ వైపు, వాళ్ళ టీం మెంబర్స్ వైపు చూస్తూ, పిరికి సన్యాసులు ధైర్యంగా మమ్మల్ని ఎదుర్కోలేక ఇలా దొంగ దెబ్బ తీసిన వాళ్ళేం బాగుపడతారు, మా కష్టాన్ని నాశనం చేసిన వాడు పురుగులు పట్టి చస్తాడు అని వసుధ తన నోటికి వచ్చిన తిట్లను వాళ్ళని తిడుతోంది.
భానుశ్రీ సాగర్ వైపు చూసి, ఒక అరగంటలో డెమో ఇస్తానని మాతో చెప్పావు కదా సాగర్, ఇప్పుడు నువ్వు డెమో ఇవ్వకపోతే నువ్వు ఈ ఛాలెంజ్లో ఓడిపోయినట్లే సాగర్ అని అంటుంది. వెంటనే మధు పైకి లేచి, ఇక్కడ ఎవరు చెప్పారు మేము డెమో ఇవ్వట్లేదని? ఈ రోజు ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ వర్క్ మీద మేము మీకంటే ముందే మా ప్రజెంటేషన్ని ఇస్తాము. అవును, ఇంతకీ మీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిందా అని అడుగుతుంది. భానుశ్రీ నీళ్లు నములుతూ అటు ఇటు బిత్తర చూపులు చూస్తూ, మా ప్రాజెక్ట్ వర్క్తో నీకేం పని అని అడుగుతుంది. మధు చిన్నగా నవ్వుతూ, అంటే మీ ప్రాజెక్ట్ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా, వీళ్ళ వర్క్ కంప్లీట్ అవ్వడానికి చాలా టైం పట్టేటట్టే ఉంది అని అనుకుంటూ, మాకు ఆ టైం చాలు, మేము మళ్ళీ కంబ్యాక్ అవుతాం అని తన మనసులో అనుకుంటుంది మధు. మధు భానుశ్రీ మొహాన చిటికెలు వేస్తూ, ముందు వెళ్ళి మీ ప్రాజెక్ట్ వర్క్ని కంప్లీట్ చేసే పనిని చూడండి, లేదు ఇలానే మేం టైం వేస్ట్ చేస్తూ ఇక్కడే ఉండి మమ్మల్ని ఇబ్బంది పెడతాము అనుకుంటే మీ ఇష్టం. మేము ఒకసారి మా ప్రజెంటేషన్ని ఇచ్చామంటే అక్కడితో మీ పని అయిపోతుంది. ఈ ఛాలెంజ్లో మేమే గెలుస్తాము, అప్పుడు చూపిస్తాం మీకందరికీ సెవెంటీ ఎంఎంలో చాలా పెద్ద సినిమాని అని అంటుంది మధు. భానుశ్రీ కోపంగా మధు వైపు చూసింది. చూసింది చాలు, నోరు మూసుకొని వెళ్ళి పని చూసుకోపోవే అని అంటుంది మధు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మధు నెమ్మదిగా ఆ రూమ్ని మొత్తం క్లీన్ చేసింది. సాగర్ దిగులుగా, ఇందాకే నేను అందరికన్నా అదృష్టవంతుణ్ణి అనుకున్నాను కానీ అని బాధపడుతున్నాడు. మధు సాగర్ వైపు చూసి, సార్ వాళ్ళు ల్యాప్టాప్లో ఉన్న దానిని నాశనం చేయగలిగారు అంతే, ఆ ల్యాప్టాప్లో మొత్తం ఇన్స్టాల్ చేసింది మనమే కదా సార్, ఆ ప్రాజెక్ట్ వర్క్ అంతా మన బ్రెయిన్లో సేఫ్గా ఉంది. మరో విషయం, నేను నిన్న ఇంటికి వెళ్తూ నిన్న చేసిన వర్కునంతా మీ ట్యాబ్లో సేవ్ చేసి ఉంచాను. మనం చేయాల్సిందల్లా ఈ రోజు వర్క్ మాత్రమే. ఆల్రెడీ మనం ఒకసారి చేశాం కాబట్టి ఇప్పుడు దానికి ఎక్కువ సమయం పట్టదు సార్ అని అంటుంది మధు. ఏమో మధురిమ గారు, ఇప్పుడు నా మైండ్ అసలు పని చేయడం లేదు, నాకు పిచ్చెక్కుతోంది. టెన్షన్ పడకండి సార్, మీరు ఎండి సార్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పి మరో మూడు గంటల్లో ప్రాజెక్ట్ డెమో ఇస్తామని రిక్వెస్ట్ చేసి పర్మిషన్ తీసుకోండి చాలు. ఆలోపు మేము ప్రాజెక్ట్నంతా కంప్లీట్ చేసి మీకు అందిస్తాము అని అంటుంది. మీనాక్షి, డ్రాయింగ్ సెక్షన్ని నువ్వు చూసుకో. వసుధ, ఈరోజు మనం చేసిన ఆ ప్రోగ్రామింగ్ కోడింగ్ మొత్తం నువ్వు చూసుకో. మధు వెంటనే ఈ రోజు చేసిన వర్కులో మెయిన్ ప్రోగ్రామింగ్ అంతా మళ్ళీ డెవలప్ చేయడం మొదలుపెట్టింది. మధుని చూస్తుంటే అంతా నాశనమైనా సరే కృంగిపోకుండా, తన సహనాన్ని కోల్పోకుండా మళ్ళీ వెనక్కి ఎలా పుంజుకోవాలో ఆలోచిస్తూ సాగర్కి నేర్పిస్తోంది మధు.
ఈ ముగ్గురిని చూసి సాగర్కి కూడా ధైర్యం వచ్చింది. నేను ఇప్పుడే ఇక్కడ ఉన్న సీసీ కెమెరాల ద్వారా ఎవరు ఈ పని చేశారో కనుక్కుంటాను, మన కష్టాన్ని నాశనం చేసిన వాళ్ళ అంతు చూస్తాను అని కోపంగా అంటాడు సాగర్. మధు సాగర్తో, ఇప్పుడు ఎవరు ఈ పని చేశారో కనుక్కోవడం ముఖ్యం కాదు సార్, మనకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు మనం ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ఇన్ టైంలో ప్రజెంటేషన్ని ఇవ్వాలి. అప్పుడే మనం ఈ ఛాలెంజ్లో గెలుస్తాము. అప్పుడు ఎవరు ఈ పని చేశారో, ఎవరు చెయ్యమంటే ఈ పని చేశారో అన్ని విషయాలను కనుక్కొని వాళ్ళ అంతు చూద్దాం సార్ అని అంటుంది మధు. మధు చెప్పిన దానికి సాగర్ కూడా ఒప్పుకుంటాడు. వెంటనే సాగర్ ఆ ముగ్గురికి హెల్ప్ చేయడం మొదలుపెట్టాడు. ఆదిత్య మీటింగ్ నుండి ఆఫీస్కి తిరిగి వచ్చి తన క్యాబిన్లో కూర్చొని సాగర్కి కాల్ చేస్తాడు. సాగర్ కాస్త పక్కకు వచ్చి మధు చెప్పినట్లే ఆదిత్యని మరో మూడు గంటలు పర్మిషన్ అడుగుతాడు. ఈ నలుగురు వర్క్ అంతా కంప్లీట్ చేసుకునేసరికి రాత్రి ఎనిమిది అవుతుంది. ఆఫీస్లో వర్కర్స్ అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. స్టాఫ్ మెంబర్స్ మాత్రం సాగర్ టీం ఎలా కంబ్యాక్ ఇస్తారు, వాళ్ళు ఇంత తక్కువ టైంలో ఆ ప్రాజెక్ట్ని ఎలా కంప్లీట్ చేస్తారు, ఛాలెంజ్లో ఏ టీం గెలుస్తుంది అని చాలా ఇంట్రెస్ట్తో ఏ ఒక్కరూ ఇంటికి పోకుండా అక్కడే ఉండి ఎదురు చూస్తున్నారు. భానుశ్రీ వాళ్ళ టీం మెంబర్స్ వాళ్ళ ప్రాజెక్ట్ ఇంకా కంప్లీట్ కాలేదని టెన్షన్లో తప్పుల మీద తప్పులు చేస్తూ వాటిని సరిదిద్దుకునే పనిలో ఉన్నారు. భానుశ్రీకి ఎంత ట్రై చేసినా ఒక ప్రోగ్రాంలో ఎర్రర్స్ వస్తూనే ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్ని కంప్లీట్ చేస్తే భానుశ్రీ ప్రాజెక్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.